మాకేంటంటే మిర్చి పైన Vaayuu Yantra డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ నుంచి వచ్చి తీసుకొని పోతున్నారు. మేము కూడా వెజిటబుల్స్ మీద ఇస్తూ ఉన్నాం. చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. భవానీపేట కృష్ణప్రసాద్ ఫార్మర్ ఒక ఉన్నాడైతే ఆయన మా దగ్గర నా చేతితో ఒక 70,000 వర్త్ ఆల్ వెరైటీస్ ఒకటేసారి కుప్ప కుప్ప తీసుకొని పోయిండు. దాంతో నాకు ట్రస్ట్ అనిపించింది. నేను కూడా ఇక మూవ్ చేయడం స్టార్ట్ చేసిన. పపాయ మీద వాళ్ళు వాడినరు. వాళ్ళకి ఏంటంటే ఆర్గానిక్ వాడడం వల్ల తర్వాత అమ్ముకునేటప్పుడు వాళ్ళకి మంచి ప్రైస్ వేరే వాళ్ళు కొనే వాళ్ళు వస్తున్నారట. టెస్ట్ చేస్తే కూడా ఇందులో కెమికల్ ఎలిమెంట్స్ ఏం కనబడలేదు వాళ్ళకి. ఇక మేము కూడా ఇక్కడ ఈ సంవత్సరం Vaayuu Yantra ఇచ్చినాము. ఇది ఇవాళ నేను డిచ్పల్లి ఫస్ట్ టైం వీళ్ళ తరపు నుంచి ఒక ఫీల్డ్ విజిట్కి వచ్చి మాట్లాడడం, చెప్పడం. మా కంపెనీ అసలు నాకు ఎక్స్పీరియన్స్ లేదు ఒక కెమెరా ముందు మాట్లాడి చెప్పేది. కాకపోతే సరే ప్రయత్నం చేద్దాం, ఏముంది, మంచి విషయం, ముంగటికి పోవాలి, అది పాయింట్. దాంతో అది వేసిండు, మంచి పిలకలు వచ్చినాయి. ఆయన 15 to 35 20 days మధ్యలో వేసినుండే. ఇప్పుడు 45 డేస్ స్టేజ్ ఉంది. ఇప్పటివరకు మళ్ళీ ఏం చేయలేదు. ఒక గ్రాన్యూల్స్ అప్లై చేసిన తర్వాత not even single spray చేయలేదు. ఇవాళ కూడా వచ్చిండు, స్ప్రేయింగ్స్కి చెప్తే మన మొగిపురుగు కూడా ఆర్గానిక్ ఇంపెల్ చెప్పినాము, తీసుకుంటారు ఎల్లుండి కొడతానన్నాడు, చూద్దాం. ఇక ఇది విషయం సార్. చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంకోటి వీళ్ళ ఈ రూటెక్స్ అనేది కూడా కల్పించినాము. కొంతమంది ఎఫర్ట్ చేయలేరు. 750 రూపీస్, మళ్ళీ రూటెక్స్ అంటే అదొక 500 రూపీస్ ఎక్స్ట్రా అంటే ఆ అబ్బాయి ఎక్కువ అనుకుంటారు. కానీ అది వాడిన వాళ్ళు ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి రూటెక్స్. తర్వాత వెజిటబుల్స్ పైన Cureal, ఆక్సివెజ్, తెల్లదోమ, పచ్చదోమకి, తర్వాత Stop Wilt, చెట్ అది కుళ్ళిపోవడం దానికి, స్పోడాక్స్ అనేది సూది పురుగు మీద టమాటా కోసము, ఇవన్నీ చిన్న చిన్నగా ఇస్తూ ఉన్నాము. రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఫార్మర్స్ కూడా అసలు ఇది మొన్న ఇచ్చిన ఇది అంటే వాళ్ళు ఇంకా పేరు చెప్పాలి, పేరు చెప్పి అడగలేకపోతున్నారు, తెలుస్తలేదు వాళ్ళకి. మీరు జీన్ సేట్ అని వచ్చి అడుగుతా ఉన్నారు. అట్లనే వాళ్ళ పక్క పొలం వాళ్ళు కూడా వచ్చి మొన్న మా అన్నకి ఇచ్చిండ్రు, అదే ఇయ్యు 4 ఎకరాలకి అని చెప్పి అట్లా తీసుకొని పోతా ఉన్నారు. మౌత్ టాక్తో పోతా ఉంది. మేము కూడా కాన్ఫిడెన్స్తో అమ్ముతా ఉన్నాం సార్. నమస్కారం అండి, నేను కాపర్తి వెంకటేష్, నిజామాబాద్. మాది Saptagiri Traders and farm, oldest firm in Nizamabad. 35 years experience almost. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఈ YK Laboratories వాళ్ళ మేము రీసెంట్గానే ఒక 2-3 years back విన్నాము. లాస్ట్ బిఫోర్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసినాము అమ్మడము. అంటే కస్టమర్స్ పేరు పెట్టుకొని అడుగుతారు, నిజామాబాద్లో పెద్ద షాప్ మా దగ్గర దొరుకుతుందని వచ్చి అడుగుతూ ఉంటారు. అంతకుముందు బయోకెమికల్స్ చాలా కంపెనీలు, బయో మందులు కానీ ఆర్గానిక్ కంపెనీలు కానీ చాలామంది వచ్చేవాళ్ళు. ఎవరి కూడా మేము ఎంటర్టైన్ చేయలేదు. ఎందుకంటే వాటి మీద మాకు ట్రస్ట్ లేదు, అంటే తక్కువ. దాని ముసుగులో వ్యాపారం రైతులని దోపిడీ చేయడం అనేది ఎక్కువ ఉంటుంది. ఆ లెక్కతో మేము దాని దగ్గరికి పోలేదు. కానీ ఫార్మర్స్ రిపీటెడ్గా బాగుందని వ్యూస్ వినబడము, కంపెనీ వాళ్ళు వచ్చి చెప్పిండ్రు, సార్ మాది పెట్టండి ఖాళీ, మా పేరు చెప్పుకొని వచ్చిన వాళ్ళకి మీరు ఇవ్వండి, మేము మీ దగ్గరికి మీ షాపు మీ గుడ్ will చూసుకొని వచ్చినాము అని ఎండి గారు వచ్చినుండ్రి ఫస్ట్. అప్పుడు అసలు సరే అందరు వచ్చి చెప్పిపోతుంటారు, చెప్తారు ఇందామని చెప్పేసి ఇన్నాను అంతే. తమ్ముడు కొంచెం అగ్రెసివ్గా కాంతి అని మా బ్రదర్ ఉంటాడు, వానికి ఎక్కువ కొత్త ఇన్నోవేటివ్ అమ్మాలని, కొత్త కొత్త మంచి ఇయ్యాల, మన చేతులతో జరగాలని వానికి బాగా ఎప్పుడు కొత్తదనం చూస్తూ ఉంటాడు. ఆ లెక్కతోటి పరిచయం చేయడం జరిగింది. ఇక ఈ కంపెనీని స్లోగా స్టార్ట్ చేసినాము. ఇంట్రొడక్షన్ రిపీటెడ్లీ ఇయర్ బై అంటే సీజన్ బై సీజన్ అసలు మేము ఏమి ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతకుముందు విటాకో, ఫటేరా గ్రాన్యూల్స్ అంటే లేటెస్ట్ అవే. అంతకుముందు కార్బోఫ్యూరాన్, 3G, 4G, కాటాపు అవే అమ్మేవాళ్ళం ఎక్కువ. 48 బంద్ అయిపోయిన తర్వాత 4G, 4G తర్వాత ఇక ఫిప్రోనిల్ గ్రాన్యూల్స్ అట్లా అమ్ముతూ ఉంటుంటిమి. ఇక Vaayuu Yantra గురించి చెప్పాలంటే ఈ సీజనే ఫస్ట్ టైం గ్రాన్యూల్స్ వాళ్ళు ఇచ్చిండ్రు, బాగుంటుంది, మీరు కొంచెం ఇంట్రొడక్షన్ చేయండి అని మురళి గారు చెప్పిండ్రు. మాకేంటంటే మిర్చి పైన Vaayuu Yantra డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్ నుంచి వచ్చి తీసుకొని పోతున్నారు. మేము కూడా వెజిటబుల్స్ మీద ఇస్తా ఉన్నాం, చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. భవానీపేట కృష్ణప్రసాద్ ఫార్మర్ ఒక అతను ఉన్నాడైతే ఆయన మా దగ్గర నా చేతితో ఒక 70,000 వర్త్ ఆల్ వెరైటీస్ ఒకటేసారి కుప్ప కుప్ప తీసుకొని పోయిండు. దాంతో నాకు ట్రస్ట్ అనిపించింది, నేను కూడా ఇక మూవ్ చేయడం స్టార్ట్ చేసిన. పపాయ మీద వాళ్ళు వాడిండ్రు, ఆ తర్వాత ఆల్ వెజిటబుల్ క్రాప్స్ పైన వాళ్ళు ప్యాడీ పైన మొత్తం ఇవే ఆర్గానికే వాడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఆర్గానిక్ వాడడం వల్ల తర్వాత అమ్ముకునేటప్పుడు వాళ్ళకి మంచి ప్రైస్ వేరే వాళ్ళు కొనే వాళ్ళు వస్తున్నారట. టెస్ట్ చేస్తే కూడా ఇందులో కెమికల్ ఎలిమెంట్స్ ఏం కనబడలేదు వాళ్ళకి. ఇక మేము కూడా ఇక్కడ ఈ సంవత్సరం Vaayuu Yantra ఇచ్చినాము. ఇది ఇవాళ నేను డిచ్పల్లి ఫస్ట్ టైం వీళ్ళ తరపు నుంచి ఒక ఫీల్డ్ విజిట్కి వచ్చి మాట్లాడడం, చెప్పడం. మా కంపెనీ అసలు నాకు ఎక్స్పీరియన్స్ లేదు ఒక కెమెరా ముందు మాట్లాడి చెప్పేది. కాకపోతే సరే ప్రయత్నం చేద్దాం, ఏముంది, మంచి విషయం, ముంగటికి పోవాలి, అది పాయింట్. దాంతో ఈయన మోహన్ ఫార్మర్ దగ్గరికి వచ్చినాము. వాళ్ళ ఎక్స్పీరియన్స్ చేసి చూసిన తర్వాత ఇంకా మంచిగా అనిపించింది. ఆయన కూడా చాలా మందికి చెప్పిండు, ఫస్ట్ టైం వచ్చిండు మా దగ్గరికి. నమ్మకంగా చాలా మంది ఫార్మర్స్ మేము ఇచ్చింది తీసుకుపోతూ ఉంటారు, ఎందుకంటే మేము క్వాలిటీ తప్పితే వేస్ట్ అమ్మము, మంచిది ఇస్తామనేది నమ్మకం ఉంది. దాంతో ఒక 3 acresకి వేయండి నా ట్రస్ట్ అని చెప్పేసి చెప్పి ఇచ్చిన. అది వేసిండు, మంచి పిలకలు వచ్చినాయి. ఆయన 15 to 35 20 days మధ్యలో వేసిన ఉండే, ఇప్పుడు 45 days stage ఉంది. ఇప్పటివరకు మళ్ళీ ఏం చేయలేదు. ఒక గ్రాన్యూల్స్ అప్లై చేసిన తర్వాత not even single spray చేయలేదు. ఇవాళ కూడా వచ్చిండు, స్ప్రేయింగ్స్కి చెప్తే మన మొగిపురుగు కూడా ఆర్గానిక్ ఇంపెల్ చెప్పినాము, తీసుకుంటారు ఎల్లుండి కొడతానన్నాడు, చూద్దాం. ఇక ఇది విషయం సార్, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. దీనికి మంచి భవిష్యత్తు ఉంది. అంటే క్వాలిటీ అమ్ముతున్నాం కాబట్టి ఫార్మర్స్ కూడా ఇంకా చాలా బిజినెస్ పెరిగే స్కోప్ ఉంది. ఈ కంపెనీ వాళ్ళు కూడా కొంచెం ఫీల్డ్ యాక్టివిటీస్ కానీ ఏదన్నా వాళ్ళకి తోచిన విధంగా అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియా, యూట్యూబ్లో, ఫేస్బుక్లో కనబడుతూ ఉన్నది. అట్లనే ఇంకా మంచిగా చేయాలి, ఇన్నోవేషన్స్ అన్ని వాళ్ళకి ఎక్కువ ఐడియా ఉంటుంది. మేమైతే ఫుల్ సపోర్టు. మాకు సపోర్ట్ అనేది ప్రాఫిట్ మోటివ్ కాదు, ఫార్మర్ సాటిస్ఫాక్షన్ కాన్సెప్ట్ పైన మంచిగా ఇస్తూ ఉన్నాము. Trust farmer by farmer, day by day, year by year develop అవుతుంది. అది మాత్రం నో డౌట్. మంచి ప్రోడక్ట్ మా చేతుల మీదకి పోతుంది, ఫార్మర్స్ హ్యాపీ ఉన్నారని చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకోటి వీళ్ళ ఈ రూటెక్స్ అనేది కూడా కల్పించినాము. కొంతమంది ఎఫర్ట్ చేయలేరు. 750 రూపీస్, మళ్ళీ రూటెక్స్ అంటే అదొక 500 రూపీస్ ఎక్స్ట్రా అంటే ఆ అబ్బాయి ఎక్కువ అనుకుంటారు. కానీ అది వాడిన వాళ్ళు ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి రూటెక్స్. తర్వాత వెజిటబుల్స్ పైన Cureal, ఆక్సివెజ్, తెల్లదోమ పచ్చదోమకి, తర్వాత స్టాప్ విల్ట్, చెట్ అది కుళ్ళిపోవడం దానికి, స్పోడాక్స్ అనేది సూది పురుగు మీద టమాటా కోసము, ఇవన్నీ చిన్న చిన్నగా ఇస్తా ఉన్నాము. రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఫార్మర్స్ కూడా అసలు ఇది మొన్న ఇచ్చిన ఇది అంటే వాళ్ళు ఇంకా పేరు చెప్పాలి, పేరు చెప్పి అడగలేకపోతున్నారు, తెలుస్తలేదు వాళ్ళకి. మీరు జీన్ సేట్ అని వచ్చి అడుగుతా ఉన్నారు. అట్లనే వాళ్ళ పక్క పొలం వాళ్ళు కూడా వచ్చి మొన్న మా అన్నకి ఇచ్చిండ్రు అదే ఇయ్యు 4 ఎకరాలకి అని చెప్పి అట్లా తీసుకొని పోతా ఉన్నారు. మౌత్ టాక్తో పోతా ఉంది. మేము కూడా కాన్ఫిడెన్స్తో అమ్ముతా ఉన్నాం సార్. Thank you అండి. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా ఏమన్నా మంచి విషయాలు ఏదైనా ఉంటే మా ద్వారా జరగాలని కంపెనీ వాళ్ళతో కోరుకుంటున్నాం. Thank you.